మన భారత్లో ఉన్నటువంటి టెక్నాలజీ మామూలు టెక్నాలజీ కాదు. వాస్తవానికి మన భారత్ ఈ యొక్క వారుకు సంబంధించినటువంటి టెక్నాలజీని రష్యా నుంచి ఇన్పుట్ చేస్తూ ఉంటుంది, రష్యా నుంచి కొనుగోలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఏదైతే ఉందో ఎస్ ఫోర్ హండ్రెడ్, దీన్ని శామ్ సిస్టమ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ శామ్ సిస్టమ్ ఏదైతే ఉందో అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఈ advance technology air defence system ఏదైతే ఉందో ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని రష్యా నుంచి కొనుగోలు చేసింది. రష్యా ఏం చేసిందంటే Russia Almaz Central Design Bureau అని చెప్పి ఈ యొక్క సిస్టాన్ని డెవలప్ చేసింది రష్యా. నాలుగు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని మన భారత్ కొనుగోలు చేసింది. అందులో రీసెంట్గా అక్టోబర్లో కొనుగోలు చేసినటువంటి డిఫెన్స్ సిస్టమ్ అది advance defence system five point forty three బిలియన్లకి కొనుగోలు చేసింది అనమాట ఈ యొక్క డిఫెన్స్ సిస్టమ్ని. అంటే మన భారత్ ఎప్పటికప్పుడే ఒకవైపు నుంచి వార్ పరంగా, ఎందుకంటే మన చుట్టూ శత్రు దేశాలు ఉన్నాయి, ఈ చైనా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు. చైనా ఎప్పుడు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి కంట్రీస్ రెండు లేక మూడు ఉన్నాయట.